Tollywood king Akkineni Nagarjuna గారు ఇటీవల జయము నిశ్చయమురా అనే టాక్ షోకి వచ్చిన విషయం తెలిసిందే. ఇది జగపతి బాబు గారు చేస్తున్నటువంటి టాక్ షో. ఈ టాక్ షోలో నాగార్జున గారు ఇప్పుడు తను చేసిన సినిమాల గురించి, అలాగే చేయబోతున్న సినిమా గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు బయటపెట్టారు. అవేంటో అన్నది ఇప్పుడు మీకు చెప్తాను. ముఖ్యంగా చెప్పాల్సింది అంటే గీతాంజలి గురించి చాలా ఇంట్రెస్టింగ్ అని చెప్పచ్చు. అంటే కొంతమందికి తెలిసిన విషయం అవ్వచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ సినిమా మణిరత్నం గారి డైరెక్షన్లో తెరకెక్కిన తెలుగు సినిమా. అయితే ఈ సినిమాలో నటించాలని చెప్పి నాగార్జున గారు స్వయంగా మణిరత్నం గారు ఏ పార్కుకి వెళ్తారు అన్నది తెలుసుకొని చాలా రోజులు అదే పార్కుకి వెళ్ళి ఆయనతో మాట్లాడి నాతో సినిమా చేయాలని చెప్పి ఆయన వెంటపడి ఈ సినిమా చేశారు. ఈ విషయాన్ని గతంలో ఎప్పుడో చెప్పారు, కానీ మళ్ళీ ఇంకోసారి ఈ విషయాన్ని బయటపెట్టారు. అయితే ఈ సినిమా ఫస్ట్ మణిరత్నం గారు తమిళ్లో తీద్దాం అనుకున్నారట, కానీ ఈయన తెలుగులో తీయండి, తెలుగులో కూడా మార్కెట్ పెంచుకోండి, ఒక తెలుగు ఆడియన్స్కి స్ట్రైట్ తెలుగు మూవీ అందివ్వమని చెప్పి ఈయన నాగార్జున గారు సలహా ఇవ్వడంతోనే అది తెలుగులో రూపొందింది. ఆ తర్వాత మణిరత్నం గారు తెలుగులో మరో ఇప్పటివరకు మరో సినిమా చేయలేదు. అలాగే తెలుగు హీరోతో కూడా చాలాసార్లు చేయాలని అనుకున్నప్పటికీ కూడా ఇప్పటివరకు మళ్ళీ తెలుగు హీరోతో మణిరత్నం గారు సినిమా చేయలేదు. ఈ సినిమా ఒక ప్రే అప్పటి వరకు వచ్చిన ప్రేమ కథా చిత్రాలకి ఒక కొత్త దారి, ఒక కొత్తగా అనిపించిందని చెప్పొచ్చు. అది తెలుగు సినిమా చరిత్రలో ఒక క్లాసిక్ లవ్ స్టోరీగా ఇప్పటికీ మర్చిపోలేని టైమ్లెస్ క్లాసిక్గా గీతాంజలి నిలిచింది. ఈ ఇప్పటికీ కూడా ఈ సినిమా ఎన్నిసార్లు చూసినా కూడా బోర్ అనేది లేకుండా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే లవ్ స్టోరీ అది. అయితే ఇక శివ సినిమా గురించి కూడా, ఆ సినిమా తర్వాత శివ కూడా ఒక కొత్త దర్శకుడు, రాంగోపాల్ వర్మ అని ఒక తెలుగు సినిమా నడతను మార్చే సినిమా అని చెప్పొచ్చు, మార్చిన సినిమా అని చెప్పొచ్చు. అలాగే ఎన్నో సౌండింగ్ టెక్నిక్స్ అనొచ్చు, ఎన్నో ఒక రావాలి ఇండస్ట్రీలోకి రావాలన్న వరకు ఒక టెక్స్ట్ బుక్ లాంటిది అంటే అది శివ సినిమా అని చెప్పొచ్చు. అయితే ఈ షోలో జగపతి బాబు గారు అడగడం జరిగింది, గీతాంజలి అలాగే శివ ఈ రెండు సినిమాల్లో ఏ సినిమానికి సీక్వెల్గా తీస్తాము తీయాలని అంటే గీతాంజలిలో వాళ్ళిద్దరు చనిపోతున్నట్టుగా చూపిస్తారు. అంటే ఎన్నాళ్ళు బతుకుతారో తెలియదు, కానీ బతికినంతకాలం ఇంకా ఇలా ఇలా కలిసి ఉంటారు అన్నట్టుగా చూపిస్తారు. సో దానికి సీక్వెల్ తీయలేం, కానీ గీతా శివకి సీక్వెల్ తీయచ్చు, చేస్తే శివ టూ తీయచ్చేమో కానీ అన్నట్టుగా నాగార్జున గారు చెప్పడం జరిగింది. ఇక తను చేయబోతున్న సినిమా గురించి కూడా ఒక ఆసక్తికరమైన విషయాన్ని బయటపెట్టారు. అదేంటంటే ఎప్పటి నుంచో అక్కినేని అభిమానులు అలాగే అందరూ కూడా సినిమా అభిమానులు అవ్వచ్చు, అక్కినేని అభిమానులు అవ్వచ్చు, అందరూ నాగార్జున గారు వందో సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇది ఇప్పుడు ఆ ఎదురుచూపులకి ఎండకాటు పడిందని చెప్పొచ్చు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ సినిమాకి అంత రంగం సిద్ధమైందని చెప్పి నాగార్జున గారు తెలియజేయడం జరిగింది. ఈ సినిమా కోలీవుడ్ డైరెక్టర్ రా కార్తిక్ అనే అతను ఈ వందో సినిమాకి దర్శకుడుగా ఫైనల్ చేశారు. అయితే ఇందులో ఒక డిఫరెంట్గా ఉండే ఈ స్టోరీలో ఫ్యామిలీ ఎమోషను, సెంటిమెంటు, యాక్షను, ఇలా నాగార్జున గారి సినిమాలు ఎలా ఉండాలనుకుంటారో, అభిమానులు ఆయన ఎలా చూడాలనుకుంటారో అలాంటి ఒక ఎమోషన్స్ తోటి ఒక డిఫరెంట్గా ఉండే కథతో ఈ సినిమా చేయబోతున్నారని తెలిసింది. ఈ సినిమా కథ మీద దాదాపు ఒక సంవత్సరం పైనుంచే కూడా వర్క్ చేస్తూనే ఉన్నారు. చాలా మార్పులు చేర్పులు, చాలా కసరత్తు చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఇది చాలా ప్రెస్టీజియస్ మూవీ. అన్నపూర్ణ స్టూడియోస్ ఇప్పటివరకు పెట్టారు, ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయింది. అలాగే నాగార్జున గారు వందో సినిమా, అటు యాభై ఫిఫ్టీ ఇయర్స్, ఇటు హండ్రెడ్ మూవీ. ఈ రెండు సందర్భంగా ఈ రెండాటిని ఈ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ సినిమాని చేయబోతున్నారు. అందుచేత ఆ రెగ్యులర్ సినిమా కాకుండా ఒక కొత్త సినిమాని, ఒక కొత్త తరహా సినిమాని అందివ్వాలని టీం అంతా కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తుంది, హార్డ్ వర్క్ చేస్తూనే ఉంది, హోంవర్క్ చేస్తూనే ఉంది. ఇప్పుడు మరి అంతా సిద్ధమైంది. ఎప్పుడు ఈ సినిమాని అనౌన్స్ చేస్తారంటే నాగార్జున గారి పుట్టినరోజు ఆగస్టు ఇరవై తొమ్మిదిన. ఈ ఇరవై తొమ్మిదిన ఈ సినిమాకు సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. ఖచ్చితంగా నాగార్జున గారి పుట్టినరోజున వందో సినిమాకు సంబంధించి అఫీషియల్గా అనౌన్స్మెంట్ వస్తుందని చెప్పి సమాచారం. దీనికి సంబంధించిన ఫోటోషూట్ కూడా జరిగిందని, ఒక నాగార్జున గారి లుక్ చాలా డిఫరెంట్గా ఉండబోతుందని ఇలా రకరకాల వార్తలు అయితే వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఈ సినిమా ఇటీవల చూసాం మనం, కూలీ సినిమాలో విలన్ క్యారెక్టర్గా నాగార్జున గారు నలభై సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రస్థానంలో ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. అలాగే ఎన్నో కొత్త దర్శకులను పరిచయం చేశారు, ఎన్నో ప్రయోగాలు చేశారు. అందుకనే ఆయన శైలిలో అందుకని అతన్ని ప్రయోగాల సర్దార్ అని, సెల్యులాయిడ్ సైంటిస్ట్ అని కూడా అంటుంటారు, మనందరికీ తెలిసిందే. ఈసారి వందో సినిమా కూడా ఒక కొత్త ప్రయోగం అని చెప్పొచ్చు. జనరల్గా ఇలాంటి ఒక వందో సినిమా చేస్తున్నప్పుడు ఒక స్టార్ డైరెక్టర్ని ఎవరినైనా తీసుకొని ఒక స్టార్ తో స్టార్ డైరెక్టర్తో చేస్తే సినిమాకి మరింత క్రేజ్ వస్తుందని ఎవరైనా సరే స్టార్ డైరెక్టర్ని ఎంచుకుంటారు. కానీ నాగార్జున గారు అలా కాదు, ఒక కథను నమ్ముతారు. ఒక సినిమా మాత్రమే ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా రా కార్తిక్ అనే దర్శకుడు తమిళ్లో ఒక సినిమా మాత్రమే తెరకెక్కించాడు. అయినప్పటికీ కూడా అతని చేతుల్లో ఈ వందో సినిమా బాధ్యతని పెట్టారంటే అతని మీద ఎంత నమ్మకం ఉందో చెప్పచ్చు. అలాగే ఈ కథ మీద ఎంత వర్క్ చేశారు, ఎంత నమ్మకం పెట్టుకున్నారో కూడా అర్థం చేసుకోవచ్చు. సో ఈ ప్రతిష్టాత్మక సినిమాని అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్పై నాగార్జున స్వయం గారు ఈ ప్రతిష్టాత్మక చిత్రాన్ని అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్పై నాగార్జున గారే స్వయంగా నిర్మిస్తున్నారు. ఈ సినిమాకి సంబంధించి అప్డేట్ ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పి ఆ ఫ్యాన్స్ అయితే ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇది ఇక ఆయా ఎదురుచూపులకి ఎండగడ్డ పడిందని చెప్పొచ్చు. ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన నాగార్జున గారి పుట్టినరోజు నాడు ఒక అభిమానులందరికీ పండుగ రోజు, ఆ ప్రత్యేకమైన రోజున దీనికి సంబంధించిన ఈ స్పెషల్ మూవీకి సంబంధించిన పూర్తి వివరాలు అయితే రాబోతున్నాయి. నాళ్ళ కెరీర్లో ఒక ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించారు, ఎన్నో అద్భుతమైన చిత్రాలను అందించారు. ఇలాంటి కెరీర్లో ఎప్పుడు కూడా కొత్తదనం కోసం తప్పిస్తుంటారు. మనం చూసాం, కూలీలో విలన్గా క్యారెక్టర్ పోషించారు.
విలన్ క్యారెక్టర్స్ ఇప్పటివరకు అన్ని హీరోగా చేసి విలన్ క్యారెక్టర్ చేయాలంటే జనరల్గా ఎవరు అయితే ఒప్పుకోరు, ఎవరు చేయరు. కానీ అది నాగార్జున గారు కాబట్టి కొత్త అనుక్షణం రెగ్యులర్గా చేసే పాత్రలు కాకుండా కొత్తదనం ఉన్న పాత్రలు చేయాలి, కొత్త ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలనే ఉద్దేశంతోనే రకరకాల పాత్రలు పోషించారు. ఇంకా చెప్పాలంటే ఈ జనరేషన్లో నాగార్జున గారు పోషించినటువంటి డిఫరెంట్ రోల్స్ ఇంకెవరు పోషించలేదు. ఇది ఇందులో ఇది చెప్పడానికి ఎటువంటి అసో అతిశయోక్తి లేదు, ఇది నిజంగా నిజం కాబట్టి చెప్పచ్చు. అలాగే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పటివరకు ఆయన ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించారు, అయితే అద్భుతమైన సినిమాలు అందించారు. అయితే ఇక్కడి నుంచి తన కెరీర్ని సరికొత్తగా మలుచుకోబోతున్నారు. ఇక నుంచి చేసే ప్రతి సినిమా, అంటే క్రికెట్ భాషలో చెప్పాలంటే ప్రతి బాల్ సిక్స్ అన్నట్టుగా ఇక నుంచి చేసే ప్రతి సినిమాని కూడా ఒక డిఫరెంట్ సినిమాగా నిలిచిపోయేలాగా ఆయన కెరీర్లో నిలిచిపోయే సినిమాలే చేయాలని అనుకుంటున్నారు. అందుకనే ఆలస్యం అయినా పర్లేదు, లేట్ అయినా సరే పర్లేదు, కానీ లేటెస్ట్గా రావాలనే ఉద్దేశంతోనే కథల ఎంపికలో, కథల మీద కసరత్తు చేయడంలో కొంచెం లేట్ అయినా కానీ ఒక మంచి సినిమాతో ఒక పక్కాగా అన్ని ప్లాన్తో రావడానికి అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికైతే వందో సినిమా మీద భారీగా అంచనాలు ఉన్నాయి. ఆ అంచనాలకు తగ్గట్టుగానే కింగ్ అద్భుతమైన సినిమాతో అద్భుతంగా అనిపించే కథ కథనాలతో రాబోతున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన అందరి ముందు తీసుకురాబోతున్నారు. మరి ఇప్పటి వరకు ఎన్నో అద్భుతమైన సంచలనమైన సినిమాలను అందించిన కింగ్ నాగార్జున గారు ఈ వందో సినిమాతో ఎలాంటి సినిమాను అందిస్తారో, ఎటువంటి పాత్రతో వస్తారో అన్నది తెలియాలంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు. మరి ఈ వందో సినిమా